బాబు తమ్ముడు, too much of confusion. Dinesh నువ్వు ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
మీ ముగ్గురు ఫ్రెండ్సా?
ముగ్గురు ఫ్రెండ్స్.
చండాలంగా ఆడి వీడియో నువ్వు తీయటం ఏందిరే?
సార్ నేను తీసుకున్నాను సార్, నేను మా రూమ్కి వచ్చేది అమ్మాయి.
తీసుకోవటం అదేది హక్కేందిరా?
తీసుకోవడం ఏంట్రా
నువ్వు ఏదైనా ఏదో పక్షికి తీసాను చెట్టుకు తీసాను అన్నట్టు వాళ్ళిద్దరు సెక్స్ చేస్తుంటే వీడియో తీయటం ఏంటి చండాలంగానే?
అసలు మీరిద్దరు ఏమైనా ప్లాన్ చేసుకునే తీసారా?
మేడం రోజు వచ్చేవాళ్ళు.
అవునయ్యా వచ్చారు, అయితే ఏంటి?
వాళ్ళిద్దరు లవర్స్ ఏదో కలవడానికి వచ్చాడు.
ఎందుకు వస్తారు మేడం? అది నా రూమ్ మేడం, నేను తీసుకున్న రూమ్.
కాదా? నువ్వు వీడియో తీస్తున్నట్టు దినేష్కి తెలుసా?
దినేష్ తెలియదు మేడం.
దినేష్కి తెలీదు, ఈ అమ్మాయికి తెలీదు. నువ్వు వీడియో తీసావు, వీడియో తీసి ఆ అమ్మాయికి పంపించావు, నువ్వు రా అన్నావు, మళ్ళీ ఆ అమ్మాయితో నువ్వు పడుకున్నావు, మళ్ళీ నీ వీడియో ఎవడు తీసాడు?
నా వీడియో వేరే వాడు తీసాడు మేడం, నాకు కూడా తెలియదు ఇంకా.
ఎవరో?
మా వీడియో తీసింది అతనే, వాళ్ళ ముగ్గురు ఒకటే అండి.
ఓకే నాన్న, నీ స్టోరీ మీ స్టోరీ చెప్పండి, వీళ్ళతో మాట్లాడతాం కానీ ఏంటి తర్వాత ఏమైంది?
ఇంకో వీడియో వచ్చింది నీ దగ్గర.
మూడో వీడియో తర్వాత ఏంటి?
వచ్చింది తర్వాత లొకేషన్ చూస్తే సేమ్ రూమ్, అదే రూమ్.
ఎవరు పిలిచారు అప్పుడు?
ఇంకొక అబ్బాయి స్వామి అని. స్వామి మేడం.
స్వామి
అతను స్వామి.
ఆ అబ్బాయి పిలిచాడు. తర్వాత అక్కడ నుంచి నేను వచ్చేసాను, ఏమి మాట్లాడకుండా వచ్చేసాను. మా ఫ్రెండ్ కాల్ చేసి చెప్పాను.
ఆ అబ్బాయితో కూడా ఫిజికల్ రిలేషన్ ఉందా?
లేదండి.
ఓకే, బతికిచ్చావు తల్లి.
తల్లి.
రెండోసారి కన్నా కళ్ళు తెరిచారమ్మా, మీకు నమస్కారం. మేము మిమ్మల్ని తిట్టట్లేదు తల్లి, మీ అమాయకత్వాన్ని చూసి జాలిపడాలో ఏమనాలో తెలియక బాధపడుతున్నాం.
ఎందుకు వచ్చేసావమ్మా? ఇది ఇప్పుడు ఇది మాకు నిజంగా న్యూస్, నీ దగ్గర నుంచి వినాలని ఉంది. స్వామి దగ్గరికి వెళ్ళి ఎందుకు వచ్చేసావు?
అంటే నేను బయట నుంచే చూసి వెళ్ళిపోయానండి, లొకేషన్ ఏంది అనేసి అర్థం అయిపోయిందండి.
భయం ఏం లేదా? స్వామి కాస్త అంతా పబ్లిష్ చేసి అన్ని చోట్లకి పంపిస్తాడు, నా పరువు తీస్తాడు.
అతనికి చెప్పానండి, నాకు కొంచెం ఈరోజు పని ఉంది వేరే,
రేపు వస్తానని చెప్పావా? నా తల్లి ఈ రోజు కాదు రేపు వస్తానని చెప్పావా?
అట్లా అని చెప్పేసి నేను మా ఫ్రెండ్కి చెప్పాను జరిగింది మొత్తం. అంటే ఈ అమ్మాయి అండి.
అమ్మాయేనా ఫ్రెండ్?
అంతేగాని
తనకు చెప్తే ఈ ఫొటోస్ ఏ నెంబర్ నుంచి వచ్చిందా ఏ నెంబర్ నుంచి వచ్చిందా అని తన నెంబర్ తీసుకుంది, ఫొటోస్ నాకు చూపించింది. నేను కూడా వీళ్ళతో సఫర్ అయినా అని చెప్పేసి తను అప్పుడు చెప్పింది.
ఇద్దరిని ఒకేలా మాట్లా
ఏది నువ్వు అదే రూమా? వీళ్ళ ముగ్గురులో నీకెవరు తెలుసమ్మా ఫస్ట్? దినేషేనా? లోకి. నువ్వు లోకి గర్ల్ ఫ్రెండ్ వా? ఆ పిల్లేమో దినేష్ గర్ల్ ఫ్రెండా?
టు సేమ్ అనేది పక్కన పెడదాము. ఏం జరిగింది నీ ఇష్యూలో?
నాది కూడా సేమ్ అలానే.
ఏది నువ్వు ఫస్ట్ లోకితో ఫిజికల్ గా ఉండగా వీడియో తీసి ఎవరు పెట్టారు?
తను పెట్టాడు.
ఏ దినేష్ పెట్టాడా?
ఒకరికి తెలియకుండా ఒకరు
వాళ్ళు ముగ్గురు కలిసి అమ్మాయిని ట్రాప్ చేస్తున్నారండి.
తెలియకుండా కాదు, వాళ్ళ ముగ్గురు ట్రాప్ వ్యవహారం నడుస్తుంది. ఈ తర్వాత ఆ వీడియో వచ్చింది, దినేష్ నీకు ఫోన్ చేసి రమ్మన్నాడా? దినేష్ తో ఫిజికల్ రిలేషన్ ఉందా నీకు?
తర్వాత తను కాల్ చేసిండు.
ఎవరు? స్వామి.
అప్పుడు నాకు కూడా సేమ్ అర్థమయ్యి నేను వెళ్ళాను.
నీదేంటమ్మా సేమ్ టు సేమ్ అన్నావు అంటే ఏమైంది ఇక్కడ?
నువ్వెవరు? నీ బాయ్ ఫ్రెండ్ ఎవరు?
అది లోకి అబ్బాయి.
లోకి అబ్బాయి నీ బాయ్ ఫ్రెండ్. ఓకే. మీ ఇద్దరిది ప్రయాణం ఎంతసేపు, ఎంతకాలం?
కూడా సేమ్, మేము కాలేజ్ అన్నమాట మా ఇద్దరం.
ఆ, మీది కూడా ఫిజికల్ ఇది ఒకసారేనా?
హా, మాది వన్ ఇయర్ నుంచి లవ్ సార్. అంతలా నమ్మించాడు నన్ను అనమాట. అంటే పెళ్లి చేసుకుందాం అది ఇది అని చెప్పి నమ్మించి అలా చేసిండు. చేసిన తర్వాత వీడియో ఎలా వచ్చిందో తెలియదు, వేరే అబ్బాయి నాకు పెట్టిండు.
ఉమ్, ఆ వేరే అబ్బాయి ఎవరు?
ఆ, అదిగో తను
దినేష్. సేమ్ మెసేజ్, నువ్వు నా రూమ్ కి వస్తే లేదంటే పబ్లిష్ చేస్తానని.
చేస్తానని. తర్వాత వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే వీడియో ఇంకొక నెంబర్ నుంచి వచ్చింది.
సరేలే, సేమ్ టు సేమే, కానీ అట్లీస్ట్ నువ్వన్నా దినేష్ రూమ్ కి వెళ్ళినప్పుడు చూసావు అటు ఇటు ఏ మూల నుంచి?
లో మేమేం చూడలేదు.
ఎందుకబ్బా ఇంత టెన్షన్ ఏంటమ్మా? టెన్షన్ లో వేరే పనులు
బయట పెడతానని చెప్పాడు మా పేరెంట్స్.
ఇవన్నీ జరిగినప్పుడు మేము చనిపోదామని కూడా అనుకున్నాం
సార్. అంతలా నమ్మించాడు తను, అలా చేస్తాడు అని అనుకోలేదు.
నువ్వు నమ్ముతున్నావు కాబట్టి
వాళ్ళకి చెప్పలేక మేము సఫర్ అవ్వలేక చనిపోదామని అనుకున్నామండి.
ఎక్కడి నుంచి ప్రాబ్లం వస్తుందంటే తెలుసా, మీరు ఏదైతే కనుక ఆ అమ్మాయి దినేష్తో అవని నువ్వు లోకితో అవని ఎవరైతే కనుక బాయ్ ఫ్రెండ్ అనుకుంటూ మొదలు పెట్టేటటువంటి కార్యక్రమంలోనే కార్యక్రమే ముసుగులో నడుస్తుంది. ముసుగులో నడిచి రూములకి వెళ్తారు. రూములకి వెళ్ళాక ఒక చెత్త పని చేస్తారు. ఆ గిల్ట్ కాస్త బ్రెయిన్లో ఉంటుంది, ఏ మూల ఎక్కడ దొరుకుతామనే భయం ఉంటుంది. ఇలాంటిది వచ్చేటప్పటికి ఏంటంటే ఆ తప్పును కప్పటానికి ఇంకో తప్పు చేస్తారు. ఇంక ఇది చైన్ రియాక్షన్, దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారు. మీరిద్దరే, ఇంకా ఎంతమంది ఉన్నారో వాళ్ళు ముసుగులో ఇలాంటి వాళ్ళు.
ఇంకా చాలా మంది అమ్మాయిలు ఉన్నారు సార్ వాళ్ళ ఫోన్ లో.
మా మా ఫోన్లో అయితే మీరు ఇద్దరు ఉన్నారు, ఇంకా బోల్డ్ మంది ఉన్నారు, ఏడు ఐదుగురు మంది కూడా ఉన్నారు. మీరు ఆఫ్టర్ ఇద్దరు. మీరు
నీకు అమ్మ చెల్లి అక్క ఉంటే కదా నువ్వు అందరినీ
ఏంటండి ఇట్లా మాట్లాడుతున్నాడు ఈ అబ్బాయి?
అవన్నీ అందరూ ఉంటారు.
ఏం దినేష్, ఏంటి సంగతి? అమ్మాయి మీ మీ లవర్ అంట.
అలా అట్లనే మాట్లాడుతున్నారు మేడం.
కాదు, వన్ ఇయర్ నుంచి వాళ్ళతో లవ్వులు ఉన్నాయి. ఒకళ్ళొకళ్ళు లవ్ ట్రాప్ చేసి అమ్మాయిల్ని వాడుకొని బ్లూ ఫిల్మ్స్ తీసుకుంటూ వాళ్ళు బ్లాక్ మెయిల్ చేసుకుంటూ వేరే వాళ్ళకి ఇది చేస్తున్నారా?
మేడం నా లవర్ తను చెప్పలేదు మేడం, నన్ను లవ్ చేస్తుందని చెప్పింది కానీ ఆ వీడియోస్ చేస్తుందని ఏ రోజు చెప్పలేదు మేడం.
సరే, నువ్వైతే ఈ అమ్మాయికి ఈ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా నీకు?
లేదు మేడం. తనతో
రిలేషన్ ఉందని చెప్పేసి వీడియో కూడా ఉంది మేడం.
కూడా ఉన్నాయి మేడం.
తీసిన వీడియోతో నువ్వు మళ్ళీ కమిట్ అయ్యావంట. ఆ స్వామి మళ్ళీ మీ ఇద్దరు వీడియో తీసి బ్లాక్ మెయిల్ చేశాడంట.
చూపించమండి మేడం.
చూపించాను కదా.
ఒక్క నిమిషం నాన్న, ఏంటి ఇప్పుడు చూపిస్తే మీరు ఒప్పుకుంటారా?
అట్లా ఎలాగ ఒప్పుకుంటాం మేడం.
ఆ, చూపించినాక ఇంకా ఒప్పుకోవాలి కదా అయ్యా.
చూపెట్టండి మేడం, ఛాలెంజ్ అన్నాం.
నంబర్ తో రావచ్చు సార్, హనుమాన్ నంబర్ తో రావచ్చు.
అన్నోన్ నెంబర్ తో అన్నోన్ పర్సన్ తోటి వస్తుందా?
ఆ వీడియోలో మీరు ఉన్నారా లేదా అనేది చూపిస్తే అప్పుడు నమ్ముతారా?
నమ్ముతాం మేడం.
ఆ లేవని అంటున్నావు ఇప్పుడు నువ్వు.
లేవని
ఆ వీడియోలో ఏమో ఉన్నాయన్నావు కదమ్మా, చూపించు.
మరి నీది చూపించు. అతను
దీంట్లోనే ఉన్నాయి మేడం.
నీ ఫోన్ ఏదమ్మా?
నా ఫోన్ పగిలిపోయింది సార్.
నీ దగ్గర వీడియోస్ లేవు.
అంటే తిన ఫోన్ లోనే ఉన్నాయండి మొత్తం అన్ని.
నీ నీ- నీ వీడియోస్ కూడా ఆ అమ్మాయి ఫోన్లోనే ఉన్నాయా?
ఆ, అవునండి. అతను పగలగొట్టాడు, ఈ అమ్మాయిది ఆ అబ్బాయిది వీడియో చూపిస్తున్నాను పగలగొట్టాడు.
మ్మ్.
ఇక్కడ మీరే అనే దానికి పెద్దగా క్లారిటీ అయితే ఏం లేదమ్మా. అదృష్టం కొద్ది గుంపులో గోవింద. తెలివిగా ఫేస్లు పెద్దగా కనిపించకుండా తీశారు సార్. కానీ వీళ్ళు వీళ్ళని తెలుస్తుంది, మనకి తెలుస్తుంది. బయట వాళ్ళు గబుకుని వీళ్ళే అనటానికి కాస్త
కాదు బాబు, ఇప్పుడు ఆ వీడియోలో ఉన్నది మీరైతే కనుక ఓకే, మరి ఏంటి కాదు
వాళ్ళే వీడియోలో ఉన్నది వాళ్ళే. వీళ్ళు ఎట్లా కొంచెం తెలివితేటలు ప్రదర్శించారంటే ఇన్ కేస్ అది వీడియో అమ్ముకున్నా ఈ అమ్మాయిలు కేసు వేయకుండా ఫేస్ వరకు కొంత కవర్ చేశారు టవల్ తోటి, దుప్పటి తోటి.
అదైతే ప్రూవ్ అయింది. ఏం చేద్దాం
sir?
Sir video proof చూపించాడు సార్. ఫ్రీ ప్రూఫ్ అవ్వట్లేదు.
వీడియో ఇప్పుడు చూసిందే ప్రూఫ్
చూసాం కానీ వీడియో ఫేస్ లేదు సార్.
ఫేస్లు ఉన్నాయి నాన్న, ఫేసెస్ ఉన్నాయి
బాబు. వీడియోలు అయితే దొరికినాయి అయ్యా. ఇంకా అడ్డదిడ్డంగా వాదిస్తున్నారేంటి
సార్? ఆ వీడియోలు ప్రూఫ్ మేమే తీసినామండి. ప్రూఫ్ ఏంటి సార్?
ప్రూఫ్ కాదు, ఇప్పుడు పంపించింది నీ నెంబర్ నుంచేగా.
నా నంబర్ నుంచి వచ్చినాయి సార్. ఎవరు పంపించారో తెలియదు కదా ఇప్పుడు.
ఏ వితండవాదం చేయకు, నీ నంబర్ నుంచి వస్తే నీకు తెలియకుండా వెళ్తుందా వీడియో? ఏంటి పిచ్చ, ఎందుకు వెళ్తాయి? ఎందుకు
ట్రాప్ చేస్తారు వెళ్తారు మేడం. వాట్స్ మొబైల్ పెట్టుకుంటాం.
ఏ ఊరందరూ పంచుతున్నావు నీ cell phone?
U K Lo one year masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
Video నువ్వు తీయలేదంటావు, నీ ఫోన్ నుంచి వెళ్ళింది కానీ ఎవడో పంపించాడు అంటావు, అక్కడ ఉన్నది నేను కూడా కాదంటావు, ఇంకేదేదో మాట్లాడతావు. ఇవన్నీ కాదు, ఫోన్ నీది, వీడియో ఎవరు తీశారు అంటే కనుక మీ ముగ్గురే ఉంటారు ఆ రూమ్లో, మీ ముగ్గురులో ఎవరో ఒకరు తీశారు. ఆ వీడియో పంపించింది ఎవరి నుంచి? నీ నెంబర్ నుంచి అక్కడికి వెళ్ళింది. ఇంకేం కావాలి ఆధారం? ఎందుకు ఈ అడ్డదిడ్డమైనటువంటి వాదన? ఎంతమంది ఆడపిల్లల జీవితంతో మీరు ఆడుకుంటున్నారు?
స్వామి నువ్వు మాట్లాడు, నువ్వేం చెప్తావు చెప్పు. వీళ్ళిద్దరూ వితండవాదం చేస్తున్నారు, మమ్మల్ని ఎవరు పట్టుకోలేరులే అని ఇలా ధీమా అనుకుంటున్నారు. అక్కడ ఆల్రెడీ వీడియోస్ క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి. నువ్వు నీ స్టోరీ ఏంటి? ఇవన్నా నువ్వన్నా ఒప్పుకుంటావా లేకపోతే నువ్వు ఇంకా క్రిమినల్ లాగానే మాట్లాడతావా?
లేదంటే వాళ్ళిద్దరు నీ తలుపు వరకు వచ్చి రాలేదని చెప్పి డిప్రెషన్ లో ఉన్నావా?
లేదు సార్, వాళ్ళే మోసపడి వచ్చారు సార్ నా దగ్గరికి.
నీ దగ్గరికి వచ్చారా?
అవును సార్.
ఏది నువ్వు బ్లాక్ మెయిల్ చేస్తే వచ్చారా, బ్లాక్ మెయిల్ చేయకుండానే వచ్చారా?
వాళ్ళకి ఫీలింగ్స్ పెట్టి వచ్చారు సార్.
నీ చెంప వలుగుతా నేను వచ్చిన అనుకో దగ్గరికి. నీ మీద ఫీలింగ్స్ ఎట్లా వస్తాయి? నీ ముఖం చూసుకున్నా ఫస్ట్.
ఫీలింగ్స్ కి ముఖం ఎందుకు ఇంకా? మీకు ఫీలింగ్స్ మోసపడ్డారు వచ్చారు.
మాకు ఆల్రెడీ లవర్ ఉన్నాక మీ దగ్గరికి ఎందుకు వస్తామండి?
ఎవరితో సార్లేదు నా దగ్గరికి వచ్చారు.
స్వామి నేను ఆడికి వచ్చిన అనుకో నీ చెంపలు వలిగిపోతాయి.
అవును వచ్చి వచ్చారు కదా మీరు.
జాగ్రత్తగా మాట్లాడు. నీ దగ్గరికి నేను రాలేదు, ఆ పిల్ల కూడా నీ దగ్గర రాలేదు. ఎవరు వచ్చారు? నువ్వు ప్రూఫ్ చూపి. నేను వచ్చినామని చూపి, నువ్వు చూపి ఫస్ట్.
వాళ్ళ దగ్గరికి వెళ్ళామని మా దగ్గరకు వచ్చాను చూపించు,
చూపించు మరి. మేడం అడగండి మేడం, చూపించమని చెప్పండి. మేము ఆయన దగ్గర పోయినామని చెప్పండి.
మేడం.
ఏమయ్యా వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చిన వాళ్ళు నీ దగ్గరికి రావటం అని ఒప్పుకోవటంలో పెద్ద కష్టం కాదుగా. పెద్ద నువ్వేంటి కాలు ఎగరేసి వాళ్ళిద్దరు నా దగ్గరికి వచ్చారంటున్నావు అంటే వాళ్ళు నిన్ను కావాలనుకుని వచ్చారా?
కావాలని వచ్చారు,
లేదంటే బ్లాక్ మెయిల్ చేస్తే వచ్చారా?
బ్లాక్ మెయిల్ ఏం చేయలేదు సార్.
అందరు ముగ్గురు తోడు దొంగ.
అదే తోడు దొంగలు మీరంతా, అర్థమవుతోంది. ఇంకా నువ్వేదో మంచోళ్ళ, వీళ్ళిద్దరు ఎదోళ్ళ కన్నా కొంచెం ఏదో మంచోళ్ళ కనిపించావని నిన్ను అడిగాం, ఏంటి విషయం చెప్పవా స్వామి అని. ఇంకా రిటర్న్ ఆ ఇద్దరు అమ్మాయిలు నా మీదే మోసపడి వచ్చావు, నువ్వేమన్నా మన్మధుడు అయ్యా?
మన్మధుడు అది కాదు మేడం.